ఉత్తగా పోతే దొంగ వృత్తికే అవమానం. దుకాణాల ముంగటుంచిన ఉప్పు బస్తాలనే దక్కనిస్తలేరు దొంగలు. గసుంటిది అమ్ముకుంటే 20-30 వేలు వస్తాయన్న జీవాల్ని ఇడుస్తారా చెప్పుర్రి. పిల్లల్ని ఎత్తుకపోయే బద్మాషోళ్ళే కాదుల్లా, జీవాల్ని ఎత్తుకపోయే తాషిడిగాళ్ళు కూడా మస్తుగా తిరుగుతారు ఊర్ల పొంటి.
వీళ్ళ చేతులు ఇరిగిపోను, వీళ్ళ బండికి టక్కరైపోను ఏం తెగిడిచిన భూతాలున్నారు. నిర్మల్ జిల్లా బైంసా మండలం సుంక్లి అనే ఊర్లే రాజా అనేటామె ఇంటి ముంగడ కట్టేసుకున్న ఆవులను అర్ధరాత్రి వచ్చి దొంగబడి వేగాలు ఇన్నోవా కార్లు వేసుకుని ఎత్తుకపోయిర్రు. వీళ్ళని ఎత్తుకపోయి ఎట్లా పెట్టా ఇంటి ముంగడ కట్టేసుకున్న ఆవులను కార్లు వేసుకపోయిరంటే ఏ తీర్ల తెగబడరో చూడురి. అర్ధరాత్రి వచ్చిర్రు, ఆవుల తలుగులు తెంపిర్రు, కొట్టుకుంటూ వచ్చి కార్లు ఎక్కిచ్చిర్రు, కారును దంచుకొని వెళ్ళిపోయారు. అంతా కూడా 5 నిమిషాలు కూడా పట్టలే, ముత్యమంత సేపట్లనే ఈ మురికి పని చేసుకుంటా వేయరు. అయితే నసీబు మంచిగుండి రాజా ఇంటికెళ్ళి సీసీ కెమెరా ఉండే వరకు ఆవులను ఎత్తుకపోయిన దొంగల గురించి ఎరకైంది. ఇక ఆ కారుతోటి దొంగల జాడ దొరకబడతామంటున్నారు పోలీసు వాళ్ళు. మూగజీవులను ఎత్తుకపోతున్న ఈ తోడేలుగాళ్లను తోడేళ్ల మందలు ఇడిచిపెట్టాలని గరమవుతున్నారు ఈ సంగతి ఎరకైన వాళ్ళంతా.